హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? బ్లౌజ్ కట్ చేస్తాను. నా బ్లౌజ్ ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. అట్లా అటే అటు కూర్చొని పట్టుకుని అర్థమైంది. బ్లౌజ్ కట్ నేను కనబడకుండా మంచిగా కటింగ్ ఇట్లా అనుకోండి ఫ్రెండ్స్. ఇక ముడతలు ఉంటే కాటన్ అయితే వాటర్ చల్లు అనుకోవాలి. నువ్వు ఇటు చూడు, ఇక లూజ్ అబ్బా నడుము ఫ్రెండ్స్, ఇక నడుము లూజు. మనకు మారకు బిల్లలు లేవుగా అన్న ఫ్రెండ్స్, చూడండి. ఇగో కప్పు పొడవు, ఇగో ఇగో చూడండి, ఇగో ఇగో చూపిస్తున్నా. ఇగో ఇది కుట్టుకు, ఇగో ఇది కుట్టు, ఇగో ఇది కుట్టుకు వదిలేసి ఇగో 5.5. ఇంత సంఖ ఎందుకు అబ్బా నీకు, తక్కువ పెడతాను ఫ్రెండ్స్, అంత సంఖ అవసరం లేదా చిన్న పిల్లైనా. ఇక భుజం మీద ఇట్లా చూసుకొని అలా బ్లౌజు మనం ఇక కుట్టుకు ఇట్లా వేసుకోవాలి. ఇగో ఆమె బ్లౌజ్ అంతా ఫ్రెండ్స్, ఇక చూడండి. తర్వాత ఒకరోజు మెజర్మెంట్స్ నేర్పిస్తా. ఇగో గల్ల ఓ 5-6 రకాల కటింగ్లు చెప్తే ఇంట్లోనే 5-6 రకాలు ఉంటాయి. అయితే ఇక బ్లౌజ్కి ఇట్లా వేసి చూపెట్టాలి ఫ్రెండ్స్. ఇక మీకు కొలిసి ఇగో ఇది కటింగ్, ఇది ఇగో ఇట్లా, ఓకేనా? కత్తెర వస్తుంది. వెళ్ళేటట్లేదు ఇక కింది లూజ్ చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఇది కుట్టుకు పంపకానికి కొంచెమే పెడతాను, లేదు బాగా క్లాత్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎక్కువైతే నష్టం ఏం లేదు కట్ చేసుకుంటే. కానీ చేతులు గిల్లు ఎవర్రా రెండు.
ఇది పంపకానికి. లో సంక. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మంచిగా అవుతుందండి. అతుకు కొంచెం క్రాస్ రాకుండా అతుకు పడుతుంది కావచ్చు. అదేం చేద్దాం, ఇట్లా వెళ్తలేదు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇగో 6.5 ఉంది. ఇక్కడ కుట్టు వదిలేసి 7 పెడితే అయిపోతుంది. చేతి పిచ్చికంతే ఉంది అబ్బా.
నేను ఇంట్లోకి వెళ్ళలేను, ఇవాళ వెళ్ళిందా నేను చెప్తా. ఇగో ఈ శివ మా అక్కను ఉండద్దనట సరస్వతి.
ఇగో ఇట్లా వేసుకోవాలి. ఇక్కడికి సేమ్ కుట్టుకుంటే మంచిగా వస్తుంది. ఇక్కడ చిన్న అతుకు, మీకు అర్థమవుతుంది కదా ఇంతమంది అతుకు. ఇక క్రాస్ పట్టీలు, ఇగో క్రాస్ పట్టి ఇట్లా కొలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఉక్సుల పట్టి కాదు, కాజా పట్టి పడితే కొలుసుకుంటే కొంచెం ఎక్కువ వస్తుంది. అయిపోయింది ఫ్రెండ్స్. Bye friends.